అంటే గంగానమ్మ జాతరలో రపారపా నరకతం అనేది ఒక సినిమా డైలాగ్. అలాంటి సినిమా డైలాగ్ వాడినందుకు కూడా అరెస్టులు చేస్తారా? అలా అనుకుంటే ఒక బాలకృష్ణ, ఒక పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే అలాంటి డైలాగ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళపైన ఎటువంటి చర్యలు అయ్యాయి, ఎందుకు తీసుకోలేదని జగన్ అయితే ప్రశ్నిస్తున్నారు.
నీకు సినిమా డైలాగులు అయితే ఒక మాజీ సీఎంగా నువ్వు కూర్చొని నువ్వు ఏం మాట్లాడాలా? ఆ రపరప అనే మాటలకి అట్లాంటి మాటలు మా నువ్వు నీతి గల్లవాడివైతే, నువ్వు నీతి జాతికి పుట్టినవాడివైతే, నిజమైన నువ్వు నేను నేను ఐదు సంవత్సరాలు సీఎంగా చేసిన వాడివైతే, కరెక్ట్ పరిపాలన చేసిన వాడివైతే అట్లాంటి మాటలు మాట్లాడకూడదని నీ కార్యకర్తలు చెప్పాలి. నీ కార్యకర్తలకి మందు తాపిచ్చేసి, పెట్రోల్ వేపించేసి, బిర్యానీలు తినిపించేసి నువ్వు ఆ రకంగా చేపిస్తున్నావు. వాళ్ళు ఏముంది పాపం డబ్బులకు వచ్చారు, ఏదో మాట్లాడుతున్నారు. నువ్వు రెప్పరప్ప చేస్తూ ఉంటే చూసి ఇక్కడ మేమన్నా తెలుగుదేశం పార్టీలో గాజులు వేసుకుని ఉన్నాం అనుకున్నారా? కంటి సైకతో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మా మహిళలకి మూమని కన్ను ఎత్తి చెప్పమని చెప్పు. నిన్ను ఈ రాష్ట్రంలో కూడా తిరగనీయకుండా, ఈ రాష్ట్రంలో నీకు ఉండకుండా చేసే బాధ్యత ఈ తెలుగు మహిళ మీద ఉంది అని నేను సవాల్ చేస్తున్నాను. మరి నారా లోకేష్ గారు ఒక్క పిలుపు మాకు ఇవ్వమని చెప్పు. నీకు ఎక్కడ బంగాళాఖాతంలో కలపాలో ఆ బంగాళాఖాతంలో కలిపేస్తాను.
మంత్రి నారా లోకేష్ కనుసన్నల్లోనే రెడ్ బుక్ రాజ్యాంగం అయితే నడుస్తుంది. అప్రకటిత ఎమర్జెన్సీ అయితే రాష్ట్రంలో నడుస్తుంది. ఎటువంటి ప్రజాస్వామ్యం అయితే లేదంటున్నారు.
నీకు రెడ్ బుక్ అసలు శాంతం ఓపెన్ చేయలేదు, అది గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి బిడ్డ. రెడ్ బుక్ ఓపెన్ అయితే ఇలా ఆంధ్ర రాష్ట్రంలో నీకు ఆనాడు మినిస్టర్లు చేసిన వాళ్ళు కానివ్వండి, ఆనాడు ఎంపీలు చేసిన వాళ్ళు కానివ్వండి, ఆనాడు ఎమ్మెల్యే చేసిన వాళ్ళు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా తిరగటానికి అర్హులు కాదు అని చెప్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా ఓపెన్ చేయలేదు. వీళ్ళు కుక్కల్లాగా, ఆ రోజా ఉంది ఆ కుక్క, అది పెద్ద పెద్ద బోరబాయి కుక్క, ఏంటంటే కుక్కలాగా పిచ్చి కుక్క దానికి కలిసింది, అదొకటి. ఆ అమ్మడికి ఒకటి, తర్వాత ఇంకొకడు తొర్రోడు ఉన్నాడు, ఆ బందర్ తొర్రోడు, వాడి ఇంటి గురించి వాడు చూసుకోడు కానీ ఏరే వాళ్ళ ఇళ్ళ గురించి మాత్రం వీడు చూపిస్తాడు. అరే బాబు, ఈ కుక్కలందరికీ నెల్లూరులో ఒక కుక్క ఉన్నాడు, ఈ నలుగురు ఐదుగురు కుక్కలకి పిచ్చి కుక్క కరిచింది కాబట్టి వీళ్ళకి పిచ్చి హాస్పిటల్కి త్వరలో తరు తరుముతారు. పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేసే రోజులు త్వరలోనే వచ్చిందని.
రెండు శాఖలను అభివృద్ధి పదంలో నడిపిస్తూ మంత్రి నారా లోకేష్ అయితే విద్యాశాఖను అటు IT రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. తక్కువ తక్కువ ధరకి భూములను ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఒక అభియోగాన్ని ఎదుర్కొన్నారు. అలాగే తల్లికి వందనం డబ్బుల్లోంచి ఒక రెండు వేల రూపాయలు అయితే నారా లోకేష్ జేబులోకి వెళ్తున్నాయని ఒక అభియోగాన్ని అయితే ఆయన ఎదుర్కొన్నారు.
ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డిని చెప్పిన మాట ఇవాళ ఐదు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు నమ్మటానికి లేరు. ఎందుకంటే ఆయనకి ఆయన యువ నాయకుడు నారా లోకేష్ గారు అంటే ఏంటనుకున్నారు? ఏమైనా గుండె పోట్లు కత్తిపోట్లు వేసి వచ్చినారని అనుకున్నాండి. ఆనాడు వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి. ఇవాళ ఇవాళ ఈయన ఆ తాత తరాల నుంచి కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ఈడి తాత తరాల నుంచి కూడా అత్యాచార రాజకీయం. ఈడు ఆనాడు వీళ్ళ తాత కూడా కత్తిపోట్లు గొడ్డలు మోసిన పోట్లు వేసిన వాడు. ఆ బాటే ఆ బాట మీద నడిచాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి కూడా అదే బాటగా నడిచాడు. నారా లోకేష్ గారికి రెండు వేలు జేబులో పెట్టుకున్నంత కర్మ ఆయనకి పట్టలేదు. నాకు ఒక సీఎం మనుడుగా ఉన్నా కూడా అణిగి మణిగే ఉన్నాడు. ఒక సీఎం కొడుకుగా ఉన్నా కూడా ఆ ఆ రకంగా అహంకారం నీలాగా అహంకారం లాగా నడవలేదు. ఇవాళ ప్రతి కార్యకర్త వెళ్ళినా, ప్రతి ఎవరు వెళ్ళినా కూడా గుండెకి అతుక్కొని ఆయన మాట్లాడే ఆయన మాటల కోసమే ఇవాళ మేము కార్యకర్తలంతా కూడా ఆయన వెనక నడుస్తుంది. ఎందుకంటే తండ్రి ఆ రకంగా నేర్పించాడు బిడ్డకి. ఒక కడుపులో బిడ్డలు పుడితే ఆ బిడ్డలకి ఏ రకంగా క్రమశిక్షణగా నేర్పించింది అది తల్లి తండ్రి మీద ఉంటుంది బాధ్యత. నీకు నీ తల్లి తండ్రి ఆ క్లాసులు ఇచ్చారు, నీ తండ్రికి ఆ తండ్రి ఆ క్లాస్ ఇచ్చాడు. కాబట్టి మీ బతుకులు అవి. మీరు మా నారా లోకేష్ గారికి భూమికి ఆకాశం తేడా, సింహం నక్క, మీరు నువ్వు నక్కవి, మా నారా లోకేష్ గారు సింహం. సింహం ముందు ఎవరు మీరు నుంచోలేరు. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ప్రజలు లక్షలాది మంది ప్రజలు, యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, లక్షలాది మంది మహిళలు తరలి వచ్చారు. అయ్యా నీ రాకడ కోసం మేము ఎదురు చూస్తున్నాం, బాబు గారికి సీఎం సీట్లో కూర్చోబెట్టడానికి ఈ కళ్ళు ఎదురు చూస్తున్నాయని ఎదురు చూసి చూసి ఆయనకు ఒకేసారి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారంటే ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల ఘనత అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక్క వైసీపీ, ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ, అది కూడా వైసీపీనే. మిగతా పార్టీలన్నీ టీడీపీ కూటమితోనే అంటకాగుతున్నాయి. రాష్ట్రంలో మిగిలింది ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ, అది వైసీపీనే అంటున్నారు.
నీకు ప్రతిపక్ష హోదా ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి? ప్రతిపక్ష హోదా ఉందంటే ఆనాడు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు ఇరవై మూడు సీట్లతో మేము గెలుస్తుంటే ప్రతిపక్షం హోదా కూడా లేని వాడని వ్యాఖ్యలు చేపించిన వాడివి నువ్వు. ఇవాళ నీకు పద్దెనిమిది సీట్లు, నీకు పదకొండు సీట్లు వాడివి, ప్రతిపక్ష హోదా వచ్చిందని నువ్వు ఏ రకంగా అనుకున్నావు అంటే పాపం మెంటల్ షాక్లో ఉన్నాడు కాబట్టి తనకి అర్థం కాలేదు కాబట్టి కోర్టు మెట్లు కూడా ఎక్కాడు ప్రతిపక్షం హోదా ఇవ్వమని. కోర్టు కూడా అయ్యా దీనికి మేము ఏలు పెట్టము, పదకొండు సీట్లు వాడికి ఏ రాజ్యాంగంలో కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఏ రాజ్యాంగంలో కూడా లేదు అని స్పష్టంగా హైకోర్టు కూడా తేల్చేసింది. ఎందుకంటే ఏంటి, రాజకీయం తెలిసిన వాడితన్నా రాజకీయం చేయాలా, శాంతం రాజకీయం తెలియని వాడితన్నా రాజకీయం చేయాలా. ఇటు రాజకీయం తెలియదు, ఇటు పరిపాలన తెలియదు, ఏం తెలియని వాడితో ఐదు సంవత్సరాలు తలలు కొట్టుకొని మేము కూర్చున్నాం. ఎందుకంటే ఆనాడు మా బిడ్డలకి కాలేజీలు పంపించుకో పంపించాలంటే భయప్రాంతాలు అయిపోయాం. నాలుగు సంవత్సరాల పిల్ల బయట ఆడుకుంటానికి పంపించాలంటే భయపడ్డాం. ఎందుకు? గంజాయి ముక్కకి ఆ రకంగా పెంచేసి కుప్పలు కుప్పలు చేసేసి ఇలా ఆంధ్ర రాష్ట్రం అంతా నాశనం చేసేసి ఇలా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అప్పులు కూర్చి చేసేసి నాశనం చేసి వెళ్ళిపోయిన ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఇలా లక్షల కోట్లు ఆ సైకో దగ్గర ఎంత డబ్బు ఉందో ఒకసారి చూడండి మీరు. ఈ ప్రజలంతా కూడా అమ్మ ఈ ప్రజలు గమనిస్తానే ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎవరైనా దమ్ము ధైర్యం ఉన్న వైసీపీ నాయకుడు ఎవరైనా సరే ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలకి మాట్లాడండి, ప్రజలు మీకు ఏ సమాధానం చెప్తారో చెప్పులతో చాటతో కొట్టి పంపిస్తానికి సిద్ధంగా ఉన్నారని అడుగు. ప్రతిపక్ష హోదా ఉందంటే ఆనాడు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు ఇరవై మూడు సీట్లతో మేము గెలుస్తుంటే ప్రతిపక్షం హోదా కూడా లేని వాడని వ్యాఖ్యలు చేపించిన వాడివి నువ్వు. ఇవాళ నీకు పద్దెనిమిది సీట్లు, నీకు పదకొండు సీట్లు వాడివి, ప్రతిపక్ష హోదా వచ్చిందని నువ్వు ఏ రకంగా అనుకున్నావు అంటే పాపం మెంటల్ షాక్లో ఉన్నాడు కాబట్టి తనకి అర్థం కాలేదు కాబట్టి కోర్టు మెట్లు కూడా ఎక్కాడు ప్రతిపక్షం హోదా ఇవ్వమని. కోర్టు కూడా అయ్యా దీనికి మేము ఏలు పెట్టము, పదకొండు సీట్లు వాడికి ఏ రాజ్యాంగంలో కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఏ రాజ్యాంగంలో కూడా లేదు అని స్పష్టంగా హైకోర్టు కూడా తేల్చేసింది. ఎందుకంటే ఏంటి, రాజకీయం తెలిసిన వాడితన్నా రాజకీయం చేయాలా, శాంతం రాజకీయం తెలియని వాడితన్నా రాజకీయం చేయాలా. ఇటు రాజకీయం తెలియదు, ఇటు పరిపాలన తెలియదు, ఏం తెలియని వాడితో ఐదు సంవత్సరాలు తలలు కొట్టుకొని మేము కూర్చున్నాం. ఎందుకంటే ఆనాడు మా బిడ్డలకి కాలేజీలు పంపించుకో పంపించాలంటే భయప్రాంతాలు అయిపోయాం. నాలుగు సంవత్సరాల పిల్ల బయట ఆడుకుంటానికి పంపించాలంటే భయపడ్డాం. ఎందుకు? గంజాయి ముక్కకి ఆ రకంగా పెంచేసి కుప్పలు కుప్పలు చేసేసి ఇలా ఆంధ్ర రాష్ట్రం అంతా నాశనం చేసేసి ఇలా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అప్పులు కూర్చి చేసేసి నాశనం చేసి వెళ్ళిపోయిన ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఇలా లక్షల కోట్లు ఆ సైకో దగ్గర ఎంత డబ్బు ఉందో ఒకసారి చూడండి మీరు. ఈ ప్రజలంతా కూడా అమ్మ ఈ ప్రజలు గమనిస్తానే ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎవరైనా దమ్ము ధైర్యం ఉన్న వైసీపీ నాయకుడు ఎవరైనా సరే ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలకి మాట్లాడండి, ప్రజలు మీకు ఏ సమాధానం చెప్తారో చెప్పులతో చాటతో కొట్టి పంపిస్తానికి సిద్ధంగా ఉన్నారని అడుగు.